నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. ఇది ఆకు రాలే కాలం. పండుటాకులు ఎక్కువ రాలుతాయి, కొండకొచ్చ పచ్చాకులు కూడా రాలుతూ ఉంటాయి. భారత రాష్ట్ర సమితికి సంబంధించినంత వరకు ఇది ఎక్కువగా ఆకులు రాలుతున్న కాలం. నిన్నటి వరకు ఆ పార్టీని అంటిపెట్టుకుని ఆ పార్టీ ద్వారా తమ ప్రొఫైల్ పెంచుకుందాం అనుకున్నాం, తాము అధికారానికి దగ్గర అవుదాం అనుకున్నాం వచ్చిన నాయకులంతా క్రమంగా దూరం అయిపోతున్నారు. Latest example Patnam Mahender Reddy. Patnam Mahender Reddy కాంగ్రెస్లోకి వెళ్లకుండా ఉండడం కోసం ఎలక్షన్స్కి సరిగ్గా 6 నెలల ముందు కేసీఆర్ మినిస్టర్గా ఇచ్చాడు, మంత్రి పదవి ఇచ్చాడు. కేవలం అతను నిలబడాడు. ఏమైంది? ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్ వచ్చింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. ఓడిపోగానే పట్నం మహేందర్ రెడ్డి తనకి కాంగ్రెస్తో ఉన్న పాత పరిచయాలను మళ్ళీ రిస్టోర్ చేసుకుని ముందు తన భార్యని పట్నం సునీతని ఆ పార్టీలో చేర్చాడు. Now he is ready. అట్లాగే జిహెచ్ఎంసి దీంట్లో బీఆర్ఎస్ నాయకులుగా ఉన్న చాలామంది ఇటు వస్తున్నారు. దీంతోపాటు వస్తున్న ఒక సమాచారం అంటే ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్కి ప్రాతినిధ్యం వహించిన రావెల కిషోర్ బాబు మాజీ మంత్రి అయిన, అట్లాగే తోట చంద్రశేఖర్ జనసేన పార్టీకి యాక్టివ్ కార్యకర్తగా ప్రెసిడెంట్గా ఉంటున్నాడు అతను, వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ రావెల కిషోర్ బాబు వైసీపీకి, ఇతను దీనికి ఇది జనసేనకి, తోట చంద్రశేఖర్ జనసేనకి వెళ్ళిపోతున్నాడు. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్. మహారాష్ట్రకు సంబంధించి కొంతమంది నాయకులు అయితే బీఆర్ఎస్ని తిట్టి పోస్తున్నారు. ఏమిటంటే, అయ్యా పార్టీ ఓడిపోయింది రైట్, ఇప్పుడు మేమేం చేయాలి, what is the alternative for us, how you are going to guide us అని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ నాయకత్వానికి పదే పదే ఫోన్లు చేసినా ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేదు, ఇక్కడి నుంచి వాళ్ళని మీరు ఎట్లా ఉండాలని చెప్పే నాయకత్వం దొరకట్లా, మేమేం చేయాలి, దీంట్లోకి వచ్చినందుకు గాను మాకు మా రాజకీయ భవిష్యత్తుకి ఒక బ్రేక్ పడింది, మేము ఆల్రెడీ ఆయా పార్టీల్లో కొంచెం పొజిషన్స్లో ఉండి ఇటుకేసి వచ్చాము, ఇప్పుడు మాకు మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే మొహం చేయట్లేదు, కానీ తప్పదు అనే పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అట్లాగే గిరిధర్ గోమాంగ్ మాజీ మంత్రి, ఆయన కూడా మళ్ళీ మాతృ పార్టీలోకి వెళ్ళిపోయాడు. సో ఏం జరుగుతుంది అంటే ఎక్కువ ఆకులు బీఆర్ఎస్కి రాలుతున్నాయి. ఈ ఆకు రాలడం అనేది ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుందంటే బహుశా లోక్సభ ఎలక్షన్స్ టైం వరకు కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది. లోక్సభ ఎలక్షన్స్ వరకు ఏమిటంటే ఎంతమంది ఉంటారు పార్టీలో, ఎంతమంది బయటకు వస్తారో తెలియదు, కానీ చాలామంది they are trying for their ways and trying to clear the path for political advantage, right. ఇప్పుడు ఏమిటి అంటే లోక్సభ ఎలక్షన్స్లో ఆ పార్టీకి ఎంతమంది నాయకులు దొరుకుతారు, ఎంతమంది ఉంటారు అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే విన్నింగ్ హార్సెస్ మాత్రమే లోక్సభకి పోటీకి పెడితే ప్రయోజనం ఉంటుంది. ఎవరో ఒకరు అంటే ఇంతకుముందు కంటెస్ట్ చేసి చాలాసార్లు ఓడిపోయిన వాళ్ళు కానీ, ఇంతకుముందు కంటెస్ట్ చేసి నెగ్గని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి టికెట్ ఇస్తే ఏమిటంటే ఎవరో ఒకరిని పిట్ చేయాలని టికెట్ ఇచ్చినట్టే ఉంటుంది. కాదు అనుకుంటే విన్నింగ్ హార్సెస్, అసలు విన్నింగ్ హార్సెస్గా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. రెండోది, వీళ్ళు పార్టీ వీడకుండా ఉండడానికి, వాళ్ళని పార్టీలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయగలిగింది, చేస్తున్నది కేవలం ఒకళ్ళిద్దరు మాత్రమే అవుతున్నట్టుంది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి పార్టీని డిఫెండ్ చేస్తున్న వాళ్ళలో అగ్రశ్రేణిలో ఉన్నవాడు కేవలం హరీష్ రావు మాత్రమే. మిగిలిన వాళ్ళంతా వాళ్ళు ఒక అడుగు వెనక్కేసే ఉన్నారు, ఎవరు ముందుకు రావట్లే. అసెంబ్లీలో పార్టీని పూర్తిగా డిఫెండ్ చేసింది హరీష్ రావు. అట్లాగే ఇప్పుడు బయట ఎక్కడైనా కాస్త గట్టిగా మాట్లాడితే ఆయన మాట్లాడుతున్నారు, మిగిలిన వాళ్ళ వాయిస్ కూడా ఇస్తున్నారు కానీ but it was not to the required levels. ఇదంతా ఏం చేస్తుంది అంటే పార్టీని ఇంకా బలహీనం చేస్తుంది. పార్టీ ఇంత బలహీనంగా ఉన్నప్పుడు దీనికి నాయకత్వం వహించడానికి okay KCR is our supreme leader అని వాళ్ళందరూ చెప్పుకొస్తున్నారు, రైట్. బట్ సుప్రీం లీడర్ అక్కడెక్కడో కూర్చుంటే కుదరదు. Supreme leader should be in the forefront. అప్పుడు మాత్రమే పార్టీకి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే ఆకులన్నీ రాలిపోయి కేవలం బోర్డు మాత్రమే మిగులుతుంది. ఈ బోర్డు మాత్రమే మిగులుతోంది అన్న సందేశం కనుక లోక్సభ ఎలక్షన్స్ కన్నా చాలా ముందు కనుక బయటకు వస్తే ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే మన అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో మనం మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం చెప్పుకున్నాం. ఏమని అంటే నెగ్గుతున్నాము అన్న ఫీలింగ్ కనుక క్రియేట్ చేయగలిగితే కాంగ్రెస్ ఖచ్చితంగా నెగ్గుతుంది. అంటే Congress was able to create that feeling. ఎవరు? And the entire credit goes to Mister Revanth Reddy. He is the only person who created that feeling. Okay, మిగిలిన వాళ్ళంతా ఏదో ఇది మాట్లాడుతున్నారు కానీ but he is in the forefront. అట్లాగా ఇప్పుడు బీఆర్ఎస్ని ఎస్ నేను పార్టీని నిలబెడుతున్నాను అని చెప్పే నాయకత్వం కావాలి. ఆ నాయకత్వ లోపం కనపడుతుంది. అది ఎవరు చెప్పాలి అంటే కేసీఆర్ చెప్పాలి. కేసీఆర్ అంత గట్టిగా చెప్పలేకపోతున్నాడు. పోనీ హరీష్ రావు కేటీఆర్ చెప్తారా అంటే వీళ్ళకి అంత ఫ్రీడమ్ ఉందా లేదా? హరీష్ రావు అంత గట్టిగా మాట్లాడగలగచ్చేమో కానీ పార్టీ అతన్ని మాట్లాడిస్తుంది అట్లాగా. There are so many questions. బహుశా ఇటువంటి ప్రయత్నం కనుక బీఆర్ఎస్ చేయలేకపోతే లోక్సభ ఎలక్షన్స్ తర్వాత చాలా తక్కువ మంది మాత్రమే ఆ పార్టీతో మిగులుతారు. మీ అవధానం.